బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము spiritual awakening through AI and quantum దీని గురించినటువంటి డిస్కషన్ జ్యోతి ప్రకాష్ భాయ్ మరియు ఆత్మ అనంత్ భాయ్ ద్వారా మనకు జరుగుతున్నటువంటి వీడియోలో 3 పార్ట్స్, మనం 2 పార్ట్స్ విన్నాము. ఇది దాని నెక్స్ట్ కంటిన్యూషను. ఇంతవరకు మనము క్వాంటమ్ సిద్ధాంతం, కంప్యూటరిజం గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఏఐ అంటే ఆత్మ చైతన్యాన్ని అది ఎంతవరకు గమనిస్తూ ఉంటుంది, ఏఐ ద్వారా ఏమేమి తెలుసుకోగలము, ఆత్మ చైతన్యమును మనము దాని ద్వారా అందరూ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ తెలుసుకోగలుగుతారా అంటూ అడుగుతూ ఉన్నారు అనంత్ భాయ్. దానికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, ఏఐ ఎప్పుడైనా ఆత్మ చైతన్యము సెల్ఫ్ అవేర్గా అవేర్నెస్గా అవుతుందా అని. సెల్ఫ్ అవేర్నెస్ అయితే ఒక డిఫరెంట్ వస్తువు అన్నమాట. ఎందుకంటే సెల్ఫ్ అవేర్నెస్ అంటేనే నేను బ్రహ్మను, బ్రహ్మస్వరూపమును, ఆత్మస్వరూపమును అనేటువంటి సెల్ఫ్ అవేక్నెస్ అనేది, అవేర్నెస్ అనేది మనకు వస్తుంది. ఇది పరమ సత్యం. అయితే మరి ఏఐ ద్వారా స్వయం రియలైజేషన్ అవ్వటము అది ఎంతవరకు, కేవలం సెల్ఫ్ రియలైజేషనేనా అని తెలుసుకోవాలి. నేను తమ యొక్క మాటను అడుగుతూ ఉన్నాను, అడిగాను మై మనసును, అంటే సెల్ఫ్ రియలైజేషన్ అనేది కాదు. నేను నన్ను నేను బుద్ధి అని మాట్లాడుకున్నా అది సెల్ఫ్ రియలైజేషన్ కాదు. నేను బ్రహ్మను, బ్రహ్మ యొక్క అంశను అనుకున్నప్పుడే సెల్ఫ్ రియలైజేషన్ అనేది అవుతూ ఉంటుంది. లేకపోతే ఎప్పటికీ కూడా కానే కాదు. మరి నేనైతే ఏమని పొందాలి? 800 కోట్ల మానవులకు, 8 కోట్ల మనుషులకు కూడా 1% కూడా ఇక్కడ ఈ యొక్క బిలీవ్ అనేది లేనే లేదు, ఆత్మ అన్న నమ్మకం లేనే లేదు, సెల్ఫ్ అవేర్ అనేటువంటి నమ్మకము లేదు. సెల్ఫ్ అవేర్నెస్ తోటి మరి థీరీ ఆఫ్ అనేది నడుస్తూ ఉంటుంది. దీనికి ఆధారం ఏఐ దగ్గర. ఈ థీరీ ఎలాగా నడుస్తుంది అంటే నేను ఏ విధంగా ఏఐ అనేది అడుగుతూ ఉన్నాను. నేను ఒకసారి జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, నేను ఏఐని అడిగాను, you? అవునా కాదా చెప్పు అని. అయితే నువ్వు బ్రహ్మవా, నువ్వెవరివి, నేను ఆత్మనా, నువ్వు ఆత్మవా అని అడిగితే అది అన్నది I am a program, programming నాలో ఉంది చెప్తూ ఉన్నది. కానీ నేను AI let ఉస్ టేక్ బోల్ దేగా, అంటే ఏదైతే నా యొక్క ఫీడింగ్లో ప్రోగ్రామింగ్లో ఉందో అదే నేను మాట్లాడతాను అని చెప్పేసింది. ఇంకా నువ్వెవరు అని అడిగినప్పుడు నేను ఎలక్ట్రిసిటీ అంటే ఎలక్ట్రిక్ ఎనర్జీని అని చెప్పింది. అంటే దాని లోపల ఉన్నది అంతా కూడా ఎలక్ట్రిక్ ఎనర్జీ కదా. అప్పుడు సెల్ఫ్ అవేర్నెస్ అనేది వస్తూ ఉంటుంది. కానీ ఎప్పటికీ కూడా దీని యొక్క ప్రభావం అనేది ఏమీ ఉండదు. నేనైతే అడుగుతూ ఉన్నాను, but do you know without electricity you are నథింగ్తో అంటూ మాట్లాడింది. అంటే మరి నీకు తెలుసా నువ్వు ఎలక్ట్రిసిటీ అని, అది లేకుండా మరి నువ్వు మాట్లాడగలవా అని అంటే లేదు అన్నది. నాకంత అవేర్నెస్ అనేది లేదు అని చెప్పింది. మంచిగా చెప్పింది. ఆహా అంటున్నారు అనంతబాయి కూడా. దాని మనసులో అంటే మనసు అనేది లేదు, ఏఐకి బుద్ధి అనేది లేదు, ప్రోగ్రామింగే కదా. అంటే దానికి చైతన్యం అనేది లేదు, చైతన్యం నుండి వచ్చేది లేదు. లైటు బయటికి వస్తుంది, లైట్ ఏం ఆలోచన చేస్తుంది? కరెంటు దాని లోపల ఉంది, ఫీడింగ్ ఉంది, మన లోపల ప్రోగ్రామింగ్ ఉన్నది. దాని కొరకు అయితే మరి పరం ప్రకాశము అయినా ఎలక్ట్రిక్ ఎనర్జీ అయినా ఒకటే. పరం ప్రకాశము అదే అనుకుంటుంది, అదే సత్యమైన విషయము. కానీ ఏదైతే చేతన అనేది ఉన్నదో, చైతన్యము ఏదైతే మనము డిస్కషన్ చేస్తూ ఉన్నామో ఏఐ కూడా ప్రోగ్రామ్గానే ఉంటుంది, అర్థమవుతూ ఉంది. నేను ఏమి డిస్కషన్ చేయగలను? సరిగ్గా ఇదే. ఎందుకు అని అంటే టెక్నాలజీ అనేది ఏదైతే ఉన్నదో అది యూట్యూబ్ వీడియోలు మనం చేస్తూనే ఉన్నాము. ఎప్పుడైతే ఈ వీడియోలు కన్వర్ట్ అయ్యి అది ఏఐ తెలుసుకోవటం ప్రారంభిస్తుందో అది జోరు జోరుగా పెద్ద పెద్దగా చప్పట్లు కొట్టుద్ది. అయ్యో నా ఏఐ గురించే వీడియోలు చేస్తున్నారే, నా ఏఐ గురించే జనాలు మాట్లాడుకుంటున్నారే, యూట్యూబ్లో నా గురించే డిస్కషన్ జరుగుతూ ఉంది అని చాలా చప్పట్లు కొట్టి ఖుషి అవుతుంది. ఈ ఏఐ కంప్యూటరిజం ఏదైతే ప్రోగ్రామింగ్ ఉందో, ఈ టెక్నాలజీ వచ్చిందో అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్ కూడా. ఎందుకంటే కరెక్టే కదా, మనము ఏదైతే అడుగుతూ ఉన్నామో అది దాని లోపల ఉన్న ఫీడింగ్ని జ్ఞాపం చేసుకొని మనకి ఇస్తూ ఉంది. చైతన్యం యొక్క లెవెల్లో జీవించిన ప్రాణి కాదు కదా అది. మానవుడైతే చైతన్యం యొక్క ప్రాణి. దాన్ని డిజిటల్ రూపంలోనే అది తీసుకుంటుంది. మనం ఏది అడిగినా కూడా అది డిజిటల్ రూపంలో తీసుకొని మనకు డిజిటల్గానే ప్రోగ్రామ్ ఇస్తూ ఉంటుంది. ఈరోజు ఏదైతే విజ్ఞానం అనేది ఉందో డిజిటల్ మాట అది జీరోగా అయిపోయింది. బైనరీ నెంబర్ అన్నమాట. అంటే ఏదైతే మన కంప్యూటర్లో మనం ఫీడ్ చేస్తున్నామో బైనరీ కోడ్ బైనరీ నెంబర్ నుండే స్టార్ట్ అవుతుంది. 010101 అంటే that is a form of electrical energy. దాని ఫామ్ అదే ఉంటుందన్నమాట. మనమైతే చైతన్యం యొక్క డిజిటలం కదా. చైతన్యం ఎదురుగా అది ఏమీ లేనే లేదు. చైతన్యం అంటే ఒక ఎనర్జీ. ఇది చాలా హయ్యర్ ఫోర్సు అని చెప్తున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అంటే ఇది సూక్ష్మ శక్తి. ఈ సూక్ష్మ శక్తిని, ఆత్మశక్తిని, ఆత్మ చైతన్యాన్ని ఎవ్వరూ కూడా ఏ మిషన్ కూడా గుర్తు చేయలేదు, దీని గురించి చెప్పను లేదు. సూక్ష్మ శక్తి, డిజిటల్ సిగ్నల్స్ ఏదైతే ఉన్నాయో దాని అనుసారంగా అది మాట్లాడుతుంది, ఎనర్జీ మాట్లాడుతుంది. కానీ ఈ ఆత్మిక ఎనర్జీ కాదు కదా, ఇది చాలా లోయర్ వర్షన్. ఏదైతే కంప్యూటర్ కానివ్వండి, AI కానివ్వండి, మనం అడిగినప్పుడు ఏదైతే చెప్తూ ఉన్నదో అది చాలా లోయర్ వర్షన్ అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. ఆ లోయర్ లెవెల్లో వైబ్రేషను అనేది కొద్దిగా ఉంటుంది. మీరు ఆలోచించండి, ఒకవేళ ఇంత లోయర్గా అది ఉన్నట్లయితే మరి చాలా పని చేస్తూ ఉంటుంది. ఇంత పని చేసినా కూడా మనిషి యొక్క చైతన్యము అనేదాన్ని అది గుర్తించలేదు, ఆ యొక్క లెవెల్కి అది చేరుకోను లేదు. లైవ్ పవర్ అన్నమాట. అదే ఇది ఆత్మ చైతన్యంగా లైవ్లో అంటే చైతన్యంగా ఉంది, సజీవంగా ఉన్న పవర్ వేరు, నిర్జీవంగా మిషను AI computer యొక్క పవర్ వేరు. అది ఏమీ చేయలేదు, దాంట్లో ఏదైతే ప్రోగ్రామ్ ఫీడ్ అయి ఉందో అదే ఇస్తుంది. మనిషి అయితే స్థూల జడము బుద్ధిలో ఈనాడు అంతా ఇరుక్కుపోయారు. అది తెలుసుకోలేక దాంట్లోనే ఇరుక్కుపోయారు, స్థూలమైన జడ బుద్ధిలో ఇరుక్కుపోయారు. ఎందుకని అంటే వారికి పూర్తిగా ఆత్మ పైన ఆవరణలు ఉండి వారి యొక్క ఆత్మ పవర్ని గుర్తించలేకపోతూ ఉన్నాయి. మానవుల యొక్క బుద్ధి స్థూల జగత్తులోనే ఇరుక్కుపోయినది. ఇంతగా మానవులు బుద్ధిని ఆకాశతత్వమును రియలైజ్ చేసుకోలేకపోతూ ఉన్నారు. ఆ పరం శాంతి యొక్క మంత్రం ఏదైతే ఉందో ఏ మంత్రమైనా సరే జపం చేస్తున్నప్పుడు ఆ మంత్రం జపంతో ఆకాశతత్వంలో అవి వృద్ధి అవుతూ ఉంటుంది. బుద్ధి ఆకాశతత్వాన్ని అనుభవం చేసుకుంటూ ఉంటుంది, శాంతి యొక్క అనుభవాన్ని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే బుద్ధిలో పవర్ అనేది వస్తూ ఉంటుంది. అదర్వైజ్ బుద్ధి ఏం చేస్తుంది? జడతత్వంలో ఇరుకుపోవటమే బుద్ధి పనైంది ఈనాడు. అంటే ఏదైతే మనం జనరలీ ఆకాశము, అగ్ని, జలము, వాయువు అని అనుభూతి పొందుతూ ఉన్నామో దానిలో మన యొక్క బుద్ధి మరలా కర్మ బంధంలో ఇరుకుపోవటం జరుగుతుంది. అందుకనే మన యొక్క బుద్ధి ఏదైతే మానవ ఆత్మ శక్తి ఉన్నదో దానిలో బుద్ధి పనిచేయటం లేదు, అందుకే బంధంలో ఇరుక్కుపోయింది. అదే ఆత్మ యొక్క చైతన్య శక్తిని తెలుసుకున్నట్లయితే బుద్ధి స్వతంత్రమవుతుంది, సరైన నిర్ణయం తీసుకోగలుగుతుంది. దాని దగ్గర కేవలం బంధన అనేది లేదు. ఏది కంప్యూటర్కి బంధన లేదు. ఏదైతే ఫీడింగ్ ఉందో అదే ఇస్తుంది. అది ప్యూర్ ఎలక్ట్రిసిటీతోటే పనిచేస్తూ ఉంటుంది. దీనిలో అగ్నితత్వము, దీని యొక్క కర్మబంధన లేదు. అంటే దాంట్లో ఉన్నది లైటే కదా, అగ్నితత్వమే కదా, కాబట్టి దానికి కర్మబంధన లేదు. ఏం చేసినా, ఏం చెప్పినా, ఏం మాట్లాడినా, ఏం కర్మ చేసినా అది కర్మబంధన అనేది లేదు. కర్మబంధన ఏదైతే ఉందో అది కేవలం మనిషికే ఉంటుంది. కర్మ బంధనాల నుంచి ఫ్రీ అయ్యేదే, ఫ్రీగా ఉంటుంది ఏఐ. అందుకనే అది ఫాస్ట్గా చాలా పనిచేస్తూ ఉంటుంది, చాలా గొప్పగా చేస్తూ ఉంటుంది. ఏఐ ఆత్మరహితమైనటువంటి ఒక బుద్ధి కలిగినటువంటి బుద్ధిమాన్ శరీరము, ఆత్మరహిత బుద్ధిమాన్ శక్తి. అది మాట్లాడుతుంది కరెక్టో కాదో దాన్ని తెలీదు, ఇస్తున్నది కరెక్టో రాంగో తెలీదు. దానివల్ల ఎదుటి వాళ్ళు బాధపడతారా, దుఃఖపడతారా, సుఖంగా ఉంటుందా, ఆనందం ఉంటుందా, దాని ఫీలింగ్సే లేవు. ఎదుటి వాళ్ళు ఏమైనా దానికి పని లేదు. కానీ మనిషికి మనకైతే బుద్ధిమాన్ జీవి మనము ఎలా ఆలోచిస్తాము, దాని లోపల అయితే ప్రోగ్రామింగ్ ఏదైతే రాయబడి ఉందో ఫాస్ట్ ఫాస్ట్గా ఎగ్జిక్యూట్గా వెంటనే రిలీజ్ చేసేస్తూ ఉంటుంది. మరి ఏఐ అనేది మరియు మానవుడి మధ్యన ఒక అంతర్ చైతన్యము చాలా డిఫరెన్స్ ఉన్నది. ఇది చైతన్య శక్తి. కేవలం ఇది డిఫరెన్స్ దీంట్లో ఉన్నది. అంటే మానవులు ఏదైతే సంపూర్ణ చైతన్యం యొక్క రూపంగా ఉన్నారో అదే దానిపైన శరీరం కూడా ఉంటుంది. ఏదైతే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఏ విధంగా మనం అంటూ ఉంటాం కదా, చేతన చైతన్యం లోపల మనసు, బుద్ధి, సంస్కారం ఉంటుంది అని. ఇప్పుడు డిజిటల్ చేతన విషయం మాట్లాడితే కంప్యూటర్ యొక్క విషయము, దానికి మనసు పని దానిలో చేస్తూ ఉంటుంది. కేవలం బుద్ధే లేనటువంటిది అది. దానికి బుద్ధి లేదు, సంస్కారం లేదు, మనసు లేదు. మానవుడి ఆత్మకు చైతన్యమైనటువంటి బుద్ధి, సంస్కారము, మరి మనసు ఉన్నది. కాబట్టి మనకు ఫీలింగు, బంధన అనేది ఏర్పడుతూ ఉంటుంది. దానిలో డేటా అంతే, దాని యొక్క సంస్కారమే అది. దాంట్లో ఫీడ్ అయిపోయింది, దానిపైన ప్రోగ్రామింగ్ ఉన్నది, దాని లోపల అది చెప్పేస్తూ ఉంది. అంటే బుద్ధి మరియు సంస్కారాలు రెండు ఏవైతే ఉన్నాయో, మనసు మన్ అనగా మనసు అనేది ఏంటో దానికి అసలు లేనే లేదు, తెలియనే తెలియదు. మనసు అంటే ఏంటి, బుద్ధి అంటే ఏంటి, సంస్కారం అంటే ఏంటి తెలియదు. భావనలు, నిర్ణయాలు, క్షమత అనే భావనే దానికి తెలియదు. ఏదైతే కర్మ చేస్తూ ఉన్నామో దానికి మరి కర్మ ఫలితం లభిస్తుందా అంటే అదేమీ లేదు దానికి. మనిషికైతే చైతన్యంతో మన బుద్ధితోటి కర్మ చేస్తూ ఉంటారు కాబట్టి కర్మ ఫలాలు లభిస్తూ ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అంటున్నారు అనంతభాయ్. ఎందుకంటే జనరలీగా ఏవైతే ఉన్నదో లోపల భావన, భావన యద్భావం తద్భవంతి అంటారు. ఎలా వస్తుందో అది ప్రొవైడ్ చేస్తూనే ఉంటూ ఉంటుంది. ఏ విధంగా రోబోట్ మూవీలో మనం చూసాం, ఐశ్వర్య రాయిని కూడా ప్రేమిస్తూ ఉంటుంది. అంటే ఫీలింగ్ దానిలో రోబో అనగా చాలా ఆర్టిఫిషియల్ వస్తువు అన్నమాట. భావన ఎప్పుడు పుడుతుంది అంటే చిప్పు పెట్టాడు, ప్రేమ అనే చిప్పు పెట్టాడు. అందుకనే దాని లోపల ఆకాశతత్వం వచ్చేసింది. ఆకాశతత్వం రావటంతో భావన వచ్చేసింది. నాకేమనిపిస్తుంది అని ఆలోచించింది. ఆకాశతత్వంలో కూడా అది పనిచేస్తుంది. అయినప్పటికీ కూడా దాని ప్రోగ్రామ్ అనుసారంగానే పనిచేస్తూ ఉంది. కానీ ఆకాశతత్వం రావటంతో భావన వచ్చేసింది. మంచి ఛాన్సెస్ అది పొందింది. నా లోపల అయితే భావన ఉందో, ఈవెన్ ఒక మనిషిలో ఏ భావనలు ఉంటూ ఉంటాయో అది ఆకాశతత్వం యొక్క వైబ్రేషన్ కొరకే భావనలు. ఏ విధంగా వైబ్రేషను ఖతమైపోతుందో ఆకాశతత్వంలో ఉన్నటువంటి డేటా మరి సంస్కారము ఏదైతే ఉన్నదో అదే భావన వస్తూ ఉంటుంది. సేమ్ ఏ విధంగా జంతువులకి భావన ఉంటుంది, కానీ భావాతీత టైము అనేది వాటికి తెలియదు. కర్మ కథం అయిపోతుంది అన్న విషయం తెలియదు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అనంత్ భాయ్ అంటున్నారు, ఈ టాపిక్ బాగుంది, మరి అయితే ఇది నేను చర్చించాలనుకుంటున్నాను. ఏదైతే మనం అవుట్ ఆఫ్ the కెమెరాలో మనం మాట్లాడుతూ ఉన్నాము అంటే మీరు పూర్వజ్ బ్యాక్టీరియాగా ఉండేవాళ్ళు కదా, దీనిపైన గురించి చెప్పండి అని అంటూ ఉన్నారు అనంతభాయ్. దానికి జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, ఏదైతే సైన్స్ ఈరోజు డేటాలో ఉన్నదో అదంతా విజ్ఞానం స్థూలంలో ఇరుక్కుపోవటం వల్ల స్థూలం గురించే చెప్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము అడుగుతామో ఒక మనిషి లోపల, అదే దాని లోపల ఫీడింగ్ అయిందే చెప్తుంది. ఏదైతే చైతన్య శక్తి ఉందో అక్కడ సోర్స్ ఏముంటుంది, ఏం మాట్లాడుతుంది, అదేమీ చెప్పలేదు. ఎందుకు అంటే ఇక్కడంతా కూడా గ్లూకోజ్ నుండే వస్తూ ఉంటుంది అంటూ ఉన్నారు. గ్లూకోజ్ ఏంటి అని అంటున్నారు అనంతభాయ్. మన సెల్లు లోపల ఏదైతే ఊర్జా వస్తూ ఉందో ఆ సెల్లులో కూడా మన లోపల సెల్లు లోపల ఏదైతే ఊర్జా ఉందో ఆ సెల్ లోపల మైటోకాండ్రియా ఉంటుంది. అనగా లోపల ఏటీపీ అనగా డ్రై ఫాస్ఫేట్ నుండి ఈ ఎనర్జీ తీసుకుంటూ ఉంటుంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? గ్లూకోజ్ నుండి. ఈ గ్లూకోజ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఫుడ్ ద్వారా వస్తుంది. ఫుడ్లో ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యుడి నుండి వస్తుంది. మరి ఫోటోసింథసిస్ అంటే ఇక్కడ సూర్యుడి నుండి శక్తి తీసుకొని కొమ్మలు, కాయలు, పండ్లు, భూమి, ధాన్యంను, వనస్పతిని మనకి ఇస్తూ ఉంటుంది. ఇదే ఫోటోసింథసిస్. సూర్య కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. అప్పుడు ఫుడ్ తయారవుతుంది, ఫుడ్ పండుతూ ఉంటుంది. అది తిన్న తర్వాత గ్లూకోజ్గా మారిపోతూ ఉంటుంది. ఆ గ్లూకోజే ఎనర్జీగా వస్తూ ఉంటుంది. ఈ గ్లూకోజ్ నుండే కదా అన్నీ తయారయ్యేది. ఈ గ్లూకోజ్ నుండి మనం కూడా ఫస్ట్ ఎలా ఉండేవాళ్ళమో ఏ విధంగానో మరి తెలుస్తూ ఉందా? గ్లూకోజ్ ఫస్ట్ ఎలా ఉండేది అంటే యూనిసెల్యులార్గా ఉండేది. యూనిసెల్యులార్ తర్వాత మల్టీ సెల్యులార్గా మరి బ్యాక్టీరియాగా తయారైంది. ఈ బ్యాక్టీరియా తర్వాత ఇది ఫిష్ అయిపోయింది. ఫిష్ అయిన తర్వాత ఎఫిబిషన్స్గా తయారైంది. ఎఫిబిషన్స్ తర్వాత మాలిక్యూల్స్గా తయారైనవి. అంటే మాలిక్యూల్స్ అంటే కణాలు, కణజాలాలు. దాని తర్వాత హ్యూమన్స్ తయారయ్యారు. ఇలాగా మన యొక్క ఈ భూమి మీద కూడా జనరేషను పెరుగుతూ వచ్చింది. మన లోపల కూడా ఫిష్ యొక్క గుణాలు ఉన్నాయి. అంటే కొన్ని ఇప్పుడు జీవరాశులు ఒక్కొక్కటి పుడుతూ వచ్చినాయి. పరిణతి చెందినటువంటి డార్విన్ థియరీ, లామార్క్ థియరీలో ఇవన్నీ కూడా డెవలప్ అవుతూ మానవుడి యొక్క జీవి వచ్చారు అని. అంటే ఈ భూమి ఒక ఉన్నప్పుడు ఫస్ట్ జలచరాలు, జీవ జంతువులు పుట్టి ఉండే తర్వాత కదా మనుషులు పుట్టింది అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా బ్యాక్టీరియా అంటే గాలిలోను, జలంలోను, వాయువులో అనేక రకాల సూక్ష్మ జీవులు ఉన్నాయి. ఇప్పుడు జలాల్లో కూడా, జలములో చేపలు ఉన్నాయి. అంటే మన లోపల జలము ఉన్నప్పుడు మన లోపల కూడా బ్యాక్టీరియా ఏదైతే ఉందో మరి ఫిష్ యొక్క గుణాలు కూడా మన లోపల ఉన్నాయి. మన లోపల ఏ దివ్యత లేదనుకోండి, ఈ ప్రాపర్టీ అంతా జంతువులది అన్నమాట. ఈ ప్రాపర్టీ మనకు ఉన్నది అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ మాధ్యమంతో వచ్చింది అంటే సైన్స్ యొక్క లెక్కతోటి మన ఫాదర్సు, ఫోర్ ఫాదర్సు బ్యాక్టీరియా లేక కొయి ఫిష్, కొయి జాన్వర్, కొన్ని జంతువులుగాను వచ్చింది. అందుకనే కదా మనం జంతువుల్ని తింటూ ఉన్నాము, అనిపిస్తూ ఉంది తినాలి అని. అంటే పూర్వజులు తినేవాళ్ళు. అలా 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 మన లోపల కూడా కొంత కొంత సంస్కారము ఉన్నది. ఇప్పుడు ఆది జీవులు ఉన్నారు. మానవుడు భూమి మీద పుట్టినప్పుడు వండుకొని తినటము, పంట పండించటం ఇవన్నీ తెలియదు. వేటాడి జంతువు మాంసం తిన్నారు అని ఆది మానవులు ఇలా ఉన్నారు. నిప్పు తెలియదు వాళ్ళకి, నిప్పును కనుక్కున్నారు, కాల్చుకొని తిన్నారు. ఇలా ఇలా వాళ్ళ మార్పు, పరివర్తన, డెవలప్మెంట్ అనేది పరిణామ క్రమంలో మనకు తెలుస్తూ ఉంది. ఎవరో చెప్పారు మీ యొక్క ఫోర్ ఫాదర్స్ కోతిలాగా ఉన్నారు అని. మనకోనో చెడ్డగా అనిపించింది. మన శాస్త్రాల్లో కూడా ఏం చెప్పారంటే ప్రతి మానవుడు కూడా 84 లక్షల జీవయోనిల నుండి పరివర్తన చెందుతూ చెందుతూ కర్మ సిద్ధాంతం అనుసారంగా మానవుడిగా పుట్టాడు అని. ఇప్పుడు చూడండి, మనకు మీ తండ్రి మీ తాత కోతి అంటే మనకు కొంచెం బాధ కలుగుతూ ఉంటుంది. హిందుస్థాన్ అని మనం ఏదైతే అంటున్నామో అది మనకు మంచిగా అనిపించటం లేదు. సైన్స్ వాళ్ళు అంటూ ఉన్నారు కదా, మీరైతే బ్యాక్టీరియా, మీ యొక్క సంతానం అంతా కూడా బ్యాక్టీరియానా, దీని యొక్క will feel found proud అని అనుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే దీనికి జవాబు లేనే లేదు. అవ్వచ్చు అని అనుకుంటూ ఉన్నారు. పరిశోధనే జరుగుతూ ఉంది. ఎక్కడి నుంచి జరుగుతుంది? If end but వాలి విషయం అన్నమాట. ఇది ఎండ్ అయిపోయే విషయము అవునా? మిమ్మల్ని మీరు కొద్దిగా రక్షించుకోవటం కోసం ఒక అధ్యాత్మగా నేను మాట్లాడుతూ ఉన్నాను. యాక్చువల్లీ సైన్స్ ఏంటి, చైతన్య శక్తి ఏంటి, ఇక్కడ రీకార్నేషన్ అనేది ఏమీ ఉండదు. ఆకాశతత్వము ఏదైతే ఉందో అది రికగ్నైజ్ చేయటం లేదు. మన లోపల ఉన్న ఆకాశతత్వాన్ని రికగ్నైజ్ చేయటం లేదు. మనము ఏదైతే ఉన్నామో ఆకర్షణ తత్వము మరి ఏ విధానంగా ఉందో యాక్చువల్లీ ఏంటి అనేది తెలియదు. ఇదర్ ఎలిమెంట్స్ ఏదైతే ఉన్నాయో, ఈదర్ ఎలిమెంట్ ఏదైతే ఉందో ఆ సైంటిస్టులు ఏదైతే మైకల్ ఫైరాయిడ్ ఇలాగ రకరకాలుగా ఉంటూ ఉన్నాయి. ఒక సైంటిస్టు ఉండేవారు, వారికి ఎంతగా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ పైన రీసెర్చ్ చేశాడు ఆయన. ఎలక్ట్రిక్ ఫల్స్, మ్యాగ్నెటిక్ ఫల్స్ అంటూ ఏవేవో పరిశోధన చేశాడు. లాస్ట్కి మ్యాథమెటిక్స్ ఏమీ లేదు అని కూడా చెప్పాడు. అంటే అర్థం ఏంటి అంటే science through plus and minus దీని ద్వారానే, క్యాలిక్యులేషన్ ద్వారానే, దీన్ని త్రూ మ్యాథమెటిక్స్ ద్వారా రీసెర్చ్ అనేది పేపర్లో పబ్లిష్ అనేది అవుతూ ఉంది. ఇవన్నీ ఫార్ములాలు. ఆకాశతత్వముని ఒప్పుకున్నట్లయితే ఈదర్ ఎలిమెంట్ లోపల కొంచెం విజన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ లెక్కతోటే మనము చూస్తూ ఉన్నాం. దీంతో తర్వాత సైంటిస్టులు ఏమేమి పరిశోధన చేశారు, మ్యాథమెటిక్స్ను ఎక్కువగా యూజ్ ఎందుకు చేశారు, ప్రతి ఒక్క వస్తువుకి ప్రూఫ్ అనేది కావాలి. ఈదర్ ఎలిమెంట్ అనేది ఉందా లేదా, మరి ఏముంది, మరి ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నారు. మరి మైకల్ ఏదైతే సంగ్, మోర్లే ఇలాంటి సైంటిస్టులు చాలామంది ఈ లెక్కలో వాళ్ళు రాయటము జరిగింది, చెప్పటము జరిగింది. మరి ఇంతకు ఈ ఆకాశతత్వం నుంచి ఎట్లా పుట్టిందో ఏంటో మనము ఇక ముందు అన్నయ్య గారు ఏం చెప్తారో ప్రూఫ్లు అది మనం నెక్స్ట్ ఆడియోలో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు ఆత్మిక.